అందరికీ హాయ్. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. కళామ తల్లి ముద్దుబిడ్డ, ఆహర్నిశలు శ్రమించే శ్రమజీవులు, అలరించడానికి ముందు ఉండే కార్మికులు, వీరే సినిమా ప్రేమికులు. ఈ సినిమాను నిర్మించడానికి మాకు ఎంతో సహకరించిన ఒక యంగ్ నిర్మాత లాగా మాకు అహర్నిశలు జాగ్రత్తగా ప్రతి ఒక్కటి చూసుకొని ఇప్పుడు ఈ కార్యక్రమానికి ఇప్పుడు ఈ కార్యక్రమం జరగడానికి, ఈ సినిమా నిర్మించడానికి ముందు ఉన్న మా నిర్మాత విహెచ్ హనుమంతరావు గారు వేదిక దగ్గరికి రావాలని కోరుకుంటున్నాను. అయితే మాకు వి హనుమంతరావు గారు ప్రతి ఒక్క కార్యక్రమానికి అంటే ముందు ముందు నుంచి లాస్ట్ వరకు మమ్మలను ఉరుకులు పరుగులు పెట్టించి తొందరగా పూర్తి కావడానికి చాలా కృషి చేశారు. ఈ మన హనుమంతరావు గారు లేకపోతే అసలు ఈ సినిమానే లేదు. వారికి ఈ సందర్భంగా స్వాగతం తెలుపుతూ వాళ్లకు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
వస్తున్నా సార్, పార్కింగ్లో ఉన్నా, కార్ పార్క్.
ఇప్పుడు ఈ సినిమా హీరోయిన్ ముఖ్య తారాగణం Ananditha.
వస్తున్నారు వాళ్ళు.
Padmini Padmini madam
Padmini madam. Ramesh, okay madam, okay,
అటు వెళ్ళాం.
వెనక్కి వెళ్ళు రమేష్.
మన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసిన సతీష్ సార్ గారు వేదికను అలంకరించాలని కోరుకుంటున్నాను.
సంతోష్ మేడం.
సంతోష్ మేడం
రామచంద్ర సార్
అండి.
ఈ సినిమా ఈ సినిమాకు కో డైరెక్టర్గా పనిచేసిన మన రమేష్ తాళ్లపల్లి గారు మన ఈ కార్యక్రమానికి ఈ సినిమాను బాగా పరుగులు తీసి ప్రతి ఒక్క చిన్న పని కూడా ముందుండి చేసిన మన రమేష్ తాళ్లపల్లి గారు వేదికను అలంకరించాలని కోరుతున్నాను.
Ramachandra and
Okay right
ప్రతి ఒక్క దాన్ని మాకు తెలియని తెలియని విషయాలు తెలియజేస్తూ అహర్నిశలు కృషి చేస్తూ ఎంతో ఓపికగా పనిచేసిన మన Rameshkhisan గౌడ్ గారు
సార్, ఇటు రండి.
వేదికను అలంకరించాలని కోరుతున్నాను.
మధ్యలోకి సెంటర్కి రండి.
Satish sir చేతుల మీదుగా ఇప్పుడు title launch title launch చేద్దాం.
లోగోలు తీస్తే మీరు వెనక్కి సార్, మీరు కొద్ది జరగండి sir.
This is title, the Rubik's Cube అనే title.
అదేవిధంగా Sridevi గారు, Sridevi madam.
Title launch చేసినందుకు మన సతీష్ సార్ గారికి from the bottom of my heart. So Rubik's Cube,
Success కావాలి.
ఓ మీ అమూల్యమైన సందేశము.
మిత్రులందరికీ, ఫ్రెండ్స్కి అందరికీ నమస్కారాలండి. తెలంగాణలో ఎక్కువ మంది కూడా మన తెలంగాణ బాగా కష్టపడ్డ వాళ్ళ హీరోయిన్స్ అందరు కూడా ఎవరు కూడా సపోర్ట్ చేస్తే వాళ్ళు ముంగటికి వెళ్తారు అనుకొని ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలి. ఇక్కడ వాళ్ళు చాలా సినీ ఫీల్డ్కి చాలా దూరం ఉంటారు, ఎందుకంటే ఆంధ్ర వాళ్ళు ఎక్కువ వస్తారు. రమేష్ కూడా ఇక్కడ తెలంగాణ బాగా కష్టపడుతుంది కాబట్టి ఇక్కడ బాగా ముంగటికి రావాలని ప్రోత్సహించడానికి ప్రతి ఒక్కటి ఏమున్నా కానీ మేము రెడీ ఉంటాం దానికి. మిగతా వాళ్ళు కూడా ఇక్కడ తెలంగాణలో సినిమా తీయం కానీ షార్ట్ ఫిలిమ్స్ కానీ ఏమన్నా ఉంటే అందరూ కూడా ప్రోత్సహిస్తే వాళ్ళు కూడా పికప్ అయ్యి ముంగట కూడా డెవలప్ అవుతారు. ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు ఈ మిగతా రమేష్ గౌడ్ గారికి, మిగతా ఫ్రెండ్స్ అందరికి కూడా thanks. And ఇది కూడా సక్సెస్ కావాలి. ఇది మొదటి స్టెప్ అనుకో. రమేష్ గారు చాలా రోజుల నుంచి కష్టపడుతున్నారు. ఈ కష్టంకు ఫలితం రావాలి, ఆయన కష్టం సక్సెస్ కావాలి, ఈ సినిమా కూడా హైలైట్ కావాలి అని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు మీడియా మిత్రులకు, మిత్రులందరికీ ధన్యవాదాలు.
Thank you so much.
Rakesh Films Productions production number టూగా వచ్చినటువంటి ఈ Rubik's Cube అనే చిత్రం అత్యంత విజయం సాధించాలని, Rameshkhisan గౌడ్ గారికి దర్శకుడిగా మంచి పేరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ చిత్రం కోసం పనిచేసిన నటులు, సాంకేతిక వర్గం అందరికీ శుభాకాంక్షలు, శుభాశీస్సులు. నమస్తే.
మైక్లో
Yes sir.
నమస్తే అండి. Rubik's Cube ఈ మూవీలో నాకు ఒక మంచి క్యారెక్టర్ ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మా డైరెక్టర్ గారికి చాలా thank you అండి. చాలా సంతోషంగా ఉంది. ఆ, పెద్దవాళ్ళ ఆ, ఆధ్వర్యంలో మేము ఇలా రావడం, ఇలా మాట్లాడడం, నా లైఫ్లో ఫస్ట్ టైం నేను స్పీచ్ ఇవ్వడం కూడా. So thank you so much అండి అందరికీ, చాలా thank you.
Hello everyone. Uh, so today we launched uh, the title of our movie, which is Rubik's Cube, and the whole team, we did a lot of hard work to create something uh, really good and entertaining for our viewers. And we hope that uh, everybody is gonna love our movie. And uh, I'm like, thank you. I wanna say thank you to my director for giving me this opportunity. And uh, we are just crossing our fingers that this movie is gonna be a big hit.
అనే ఈ చలనచిత్రంలో మంచి క్యారెక్టర్ నాకు ఇచ్చారు. Thank you so much Ramesh Goud గారికి. మా డైరెక్టర్ గారు, మా హీరో గారు చాలా కష్టపడ్డారు. మీ అందరి ఆదర అభిమానాలు మా మూవీకి ఇమ్మని మేము కోరుకుంటున్నాం. మంచి పెద్ద సక్సెస్ చేయాలని కూడా కోరుకుంటున్నాం. మంచి మెసేజ్ ఉంటుందండి. ఈ రోజుల్లో వచ్చే మూవీలు అన్నిటితో పోల్చుకుంటే వెరీ వెరీ బిగ్ మెసేజ్ అండి. మీరందరూ చూసి మీ ఆధార అభిమానాలు మా మూవీకి ఇస్తారని కోరుకుంటూ thank you so much Ramesh Goud గారు. Thank you.
నమస్తే అందరికీ, ప్రేక్షకులందరికీ. ఈ మూవీ చాలా అద్భుతంగా తీశారు. ఈ మూవీ నేమ్ వచ్చి రూబీ క్యూబ్స్. నా పేరు Sridevi అండి. అంతేకాకుండా రమేష్ గౌడ్ గారు చాలా కష్టపడ్డారు ఈ మూవీ కోసం. అందరూ ఆర్టిస్టులు అందరూ కూడా చాలా కష్టపడ్డారు. మీ అందరి ఆదరాభిమానాలు ఈ మూవీకి ఉండాలని కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.
బిగ్ రాక్ బ్యానర్ మీద మన production number two Rubik's cube ఈరోజు title launch చేశారు. రమేష్ కిషన్ గౌడ్ గారు మరియు వి హనుమంతరావు గారు సారు ఇద్దరు నాకు మాటలు రాసే అవకాశం ఇచ్చారు. వాళ్ళకి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ సినిమా ఒక మంచి మెసేజ్ ఉంది. ఈ సమాజంలో నడుస్తున్న అవకతవకలు, ఈ పరిస్థితి ఎట్లా ఉంది సమాజంలో అనేది కళ్ళగట్టినట్టు మన తెలంగాణ యాసతోటి భాషతోటి మంచిగా బాగా వచ్చింది. నటీనటులు చాలామంది మంచిగా ఆ, బయట ఎట్లా నడుస్తుంది అంటే యాక్టింగ్ చేసినట్టు లేకుండా నేచురల్గా ప్రతి ఒక్కరూ నటించి అసలు అది సినిమానా లేకపోతే బయట నడిచే ఒక దృశ్యమా అన్నట్టు చేశారు. మన తెలంగాణలో ఇప్పుడు నడుస్తున్న ఆ, సమాజంలోని ఒక కళ్ళగట్టినట్టు మన రమేష్ కిషన్ గౌడ్ గారు ఆ, డైరెక్షన్ చాలా బాగా ఉంది. అదేవిధంగా కో డైరెక్టర్ గారు రమేష్ తాళ్ళపల్లి గారు, ఈ ఇద్దరు మాకు ముందుండి అందరికీ ప్రతి ఒక్కరికి తెలియని విషయాలు కూడా బాగా ఓపికతోటి చేపించి మంచిగా తీశారు. ఇది ప్రతి ఒక్కరూ ఆదరించి మాకు ముందుకు నడిపించాలని అందరినీ కోరుకుంటున్నాను.
ఫస్ట్ మీ మీడియా వాళ్ళకి సార్, ఇంకా ఈ బిగ్ రాక్ మూవీ దాంట్లో ఈ పాత్రకి నేనే సరిపోతానని మా అసిస్టెంట్ డైరెక్టర్ గారు సార్ నన్ను కో డైరెక్టర్ ఆ సార్ నన్ను ఈ పాత్రకి ఎంపిక చేసినందుకు ముందు ఆ సార్కి ధన్యవాదాలు సార్.
కూడా.
స్టోరీ ఇంతకుముందు మేడం అన్నట్టు బాగుంది, ఇది చూసి ఆదరిస్తారని అనుకుంటున్నాను. అట్లాగే ఈ సినిమాకి ఉన్న టెక్నీషియన్ అందరికి కూడా ధన్యవాదాలు.
నా తోటి కళాకారులకు అందరికీ వందనాలు. నేను ఈ డిగ్రీస్ ఫిల్మ్ ప్రొడక్షన్లో ఇది ప్రొడక్షన్ నెంబర్ టూ, ఇది నా సెకండ్ మూవీ అండి. ఇందులో ఒక మంచి ఫ్రెండ్ క్యారెక్టర్ చేశాను. నాకు బెస్ట్ ఫ్రెండ్గా ఇగో మా అంకుల్ ఏది మంచిగా అంకుల్, నా బెస్ట్ ఫ్రెండ్ క్యారెక్టర్ ఈయనే. అసలు మామూలుగా లేదు, ఇద్దరం చాలా బాగా చేశాము. నెక్స్ట్ వచ్చేసి ఈ మూవీ మీరందరూ ప్రేక్షకులందరూ థియేటర్లోకి వెళ్ళి చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీనికోసం డే అండ్ నైట్ చాలా కష్టపడ్డామండి. మా సార్ అయితే నన్ను నిద్ర కూడా పోనిచ్చేవాళ్ళు కాదు, రాత్రి అంతా తిప్పేటోడు. అట్లా చాలా కష్టపడి మరి వర్క్ చేసినాం ప్రొడక్షన్లో. కాబట్టి మీరు అందరు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you, thank you so much.
అందరికీ నమస్కారం. నా పేరు Ramesh. Big Rock Film Productions production number two ఈరోజు Rubik'scube అనే మూవీ title launch జరిగింది. సో ఈ టీం అందరికీ కంగ్రాచులేషన్స్. దీంట్లో మాకు end to end back end support అందరి అందరి నుంచి వచ్చింది. ముఖ్యంగా హనుమంతరావు గారు, తర్వాత అంజయ్య గారు, తర్వాత మా డైరెక్టర్ రమేష్ సార్ గారు, వీళ్ళందరి నుంచి బ్యాక్ ఎండ్ ఫుల్ సపోర్ట్ ఉందన్నమాట. ఎవ్వరు కూడా ఇది ఏదో వస్తున్నాం చేస్తున్నాం అని అట్లా కాకుండా ప్రతి ఒక్కరూ ఇది మా సినిమా, మా కోసం మేము చేస్తున్నాం అనే ఒక ఇంటెన్షన్ తోటి పనిచేయడం జరిగింది. సో అట్లాంటి టీం సెట్ అవ్వడం అనేది ఆ, చాలా రేర్గా జరుగుతుంది. సో ఒక మంచి టీం సెట్ అయ్యింది. ఒక మంచి మెసేజ్, ఒక ఫుల్ ఎంటర్టైన్మెంట్ సినిమా రాబోతుంది, అదే Rubik'scube. సో ఈ సినిమాను మీరు అందరు ఆదరిస్తారని కోరుకుంటున్నా. Thank you very much.
నమస్కారం. Big rock film productions ఈ బ్యానరు అంత టీం మెంబర్ తయారైపోయి ఒక రాక్ లాగా స్టాండర్డ్గా ఉండాలనే ఒక బ్యానర్ పేరు డిసైడ్ చేసి చేసిన ఒక చిన్న ప్రయత్నం. ఇందులో ఫస్ట్ మూవీ రిసెప్షనిస్ట్ అని చేశాము, చిన్న లో బడ్జెట్ సినిమా అది, అది రెడీ టు రిలీజ్ ఉంది. ఇది సెకండ్ మూవీ. ఈ సెకండ్ మూవీ కలర్ఫుల్గా ఉండాలి, సూపర్గా ఉండాలి, మంచి అంటే ఇది సస్పెన్స్, Crime, కొంచెం రొమాంటిక్ థ్రిల్లర్ Drama. ఈ డ్రామాకి ఆ హీరో ఎవరు హీరో ఎవరు అంటే మా కోడైరెక్టర్ గారు సజెస్ట్ చేసిన హీరో నేనే. సో ఆయన సజెస్ట్ చేయడం, మనమే ఎందుకు చేయకూడదు అనడం, మనం ఇన్వాల్వ్ అవ్వడం చేసుకుంటూ వెళ్ళిపోయాను. మీరు చూస్తున్నారు ఇక్కడ అంత కలర్ఫుల్ మేడమ్స్ ఉన్నారు. ఈ మేడమ్స్ హీరోయిన్స్ ఏంటి ఈ సినిమాకి అని అనుకుంటారు. ఈ మేడమ్స్ యాప్ట్ అయ్యారు, పర్ఫెక్ట్గా యాప్ట్ అయ్యారు. మేడం గారు అయితే అద్భుతమైన రోల్, అంటే ఈ సినిమాకి ఆ స్క్రిప్ట్కి ఆ క్యారెక్టర్ మేడమే సరిపోయారు. సో మా సంతోష్ మేడం, సంతోష్ మేడం అయితే అసలు అద్భుతం అన్నమాట. అసలు ఆ కామెడీ ఒక రేంజ్లో వచ్చిందన్నమాట. మా మిస్సెస్ క్యారెక్టర్ తను Ananditha గారు చేశారు, తను లీడ్ క్యారెక్టర్. ఈ తర్వాత మా లేడీ బాస్ అంటే ఈ రా ఈ సినిమాలో ఈ క్యారెక్టర్ రాజ్ అనే క్యారెక్టర్ ఇది. ఈ రాజ్ క్యారెక్టర్ ఏంటంటే ఒక ట్రావెల్ అవుతూ ఉంటుంది. ఆ రాజ్ అనే క్యారెక్టర్ ట్రావెల్ అయ్యే క్రమంలో ఒక దాంట్లో ఇరుక్కుపోతాడు. అంటే మనం Rubik's cube and colour colour ఉంటుంది, దాన్ని గజిబిజి గజిబిజి చేసి పడేసిన తర్వాత దాన్ని సాల్వ్ చేయడం ఎంత ఈజీ ఎంత కష్టం తెలుసు, చేసే వాళ్ళకి తెలుస్తుంది. సో టెక్నిక్ తెలిసిన వాళ్ళైతే ఈజీగా సాల్వ్ చేస్తారు, తెలియని వాళ్ళైతే స్ట్రగుల్ అవుతూ ఉంటారు. సో అలాంటి రూబిక్స్ క్యూబ్లో ఈ రాజుగాడు అనే ఒక క్యారెక్టర్ స్ట్రగుల్లో పడిపోతాడు. అది ఎట్లా సాల్వ్ చేశాడు, క్లైమాక్స్ ఏంటి, పర్ఫెక్ట్ ఏంటి అంటే రొమాంటిక్గా ఉండి సాగే ఒక మంచి అంటే సంజయ్ మెసేజ్ అంటున్నారు. ఆ మెసేజ్ కూడా ఈ రకంగా వెళ్తే ఏమవుతుంది, ఈ రకంగా వెళ్తే ఏమవుతుంది అన్న దానిపైనే ఒక మంచి స్టోరీ తీసుకున్నాం. ఇందులో నాలుగు పాటలు ఉన్నాయి. ఆ పాటలకి సంగీతం విజయ్ బొల్లా గారు చేశారు. దానికి లిరిక్స్ మా హనుమంతరావు గారు రాశారు. అద్భుతమైన లిరిక్స్ ఉన్నాయి. నాలుగు single card lyric writer Hanumantharao గారు రాశారు. ఆ పాటలన్నీ షూట్ అయిపోయాయి. ఒక title సాంగ్ మాత్రమే మేము హోల్డ్ చేసి పెట్టాము. Title Launch అయిన తర్వాతనే షూట్ చేద్దామని. ఆ సాంగ్ షూట్ అయిందంటే మేము నెక్స్ట్ ఫస్ట్ కాపీ రెడీ అయిపోయింది, సెన్సార్కి వెళ్తున్నాం. సెన్సార్కి వెళ్ళే వెంటనే ఇమీడియట్గా మేము పబ్లిసిటీ ఆడియో లాంచ్ అతి త్వరలో పెడదాం అనుకుంటున్నాం. ఆ ఆడియో లాంచ్లో మిగతా విషయాలన్నీ మాట్లాడతాను. ఇప్పుడు దీనికి ఈ స్టోరీ నాది, నేను స్టోరీ నేరేట్ చేస్తే హనుమంతరావు గారు, తర్వాత మల్లికార్జునరావు గారు, అతను రాలేకపోయారు. సో మల్లికార్జున గారు సహాయక రచనా సహకారం చేశారు. హను మన అంజయ్య గారు అంజయ్య గారు మాటలు రాశారు. అసలు మాటలు ఎంత అద్భుతంగా రాశారంటే ఇప్పుడు మాట్లాడుతుంటే మీకు తను వినబడుతుంది. అంటే తను మాట్లాడేదంతా ఇట్లా జస్ట్ మన ఇంటి పక్కన మాట్లాడుతున్నట్టే ఉంటుంది. ఈ సినిమాలో కూడా అంతే ఉంటుంది అది.
ఏ క్యారెక్టర్ అయినా అంతే ఈజీగా రాశారు మాటలు. సో తనకు ఆల్ the best చెప్తున్నాను. మా హనుమంతరావు గారికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు సార్, తను నాలుగు పాటలు ఇచ్చినందుకు. అండ్ అండ్ మేడం అందరికీ thank you very much, accept చేసి ఈ స్క్రిప్ట్ ముందుకు వచ్చినందుకు. ఈరోజు ఈ title Rubik's Cube అనే టైటిల్ని అఫీషియల్గా అనౌన్స్ చేస్తున్నాము. రేపటి నుంచి మేము పబ్లిసిటీకి వెళ్తున్నాము. సో సోషల్ మీడియాలో మీడియాలో ఈ title launch కార్యక్రమం విజయవంతం చేయాలని మా మీడియా మిత్రులకి, మా ఫాలోవర్స్కి, మా ఫాలోవర్స్ మా మేడం వాళ్ళ ఫాలోవర్స్ అయితే మీరు చూస్తూ ఉంటారు. సో ముందుకు తీసుకెళ్లారని, జనాలకి ఈ Rubik's Cube వెళ్ళాలి అనే ఉద్దేశంతోనే చేస్తున్న మా సతీష్ సార్ వచ్చి లాంచ్ చేసిన ఈ ఈ టైటిల్కి అద్భుతమైన రెస్పాన్స్ రావాలని కోరుకుంటూ thank you so much. Me Ramesh Kishan Goud. So ఇప్పుడు మా మేడమ్స్ చేతుల మీదుగా first poster look launch. Thank you.
One minute.
Ananditha garu, thank you so much, thank you so much.